హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్ బ్రాడీపేటలోని ఒక మంచి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీ మనకి bank ఆక్షన్లో వస్తుంది, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. సో ఇది మనకి కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, ఆఫీస్ పర్పస్ కానీ దేనికైనా కానీ. సో ఈ ప్రాపర్టీ సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మీరు ఏరియా కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది బ్రాడీపేట ఎక్స్టెన్షన్ అండి, అశోక్ నగర్. ఇది ఫ్లాట్ వచ్చేసండి two thousand five hundred S F అయితే వస్తుందండి. అండ్ విషయం వచ్చేసి వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. మీరు చూడవచ్చు కింద. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి అపార్ట్మెంట్ ముందర. పార్కింగ్ స్పేస్ చూడొచ్చండి, కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. చాలా బాగుంది స్పేషియస్గా ఫ్లాట్ కూడా. ఏరియా కూడా చాలా మంచిదండి, చూడొచ్చు. కమర్షియల్ ఏరియా అండి. ఇది మనకి bank ఆక్షన్లో అయితే వస్తుంది, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. మీరు లోపల చూడొచ్చు ఫ్లాట్. ఇది కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు అండి ఫ్లాట్. బ్రాడీపేట అంటే కమర్షియల్ ఏరియా కాబట్టి ఆఫీస్ పర్పస్కి కానీ దేనికైనా కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. మీరు లోపల చూడొచ్చు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి కోటి ఇరవై ఐదు లక్షలండి. ఒక కోటి ఇరవై ఐదు లక్షలండి ప్రాపర్టీ ప్రైస్. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మీరు లోపల చూడొచ్చండి, వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసింది, చాలా బాగుంది. కబోర్డ్స్ కూడా చూడొచ్చండి, ఫాల్ సీలింగ్ చేసింది ఆల్రెడీ, మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉందండి. సో మీకు ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.